వసే నా రింగ్ రోడ్ రంగి, ఎవరితోనే మాట్లాడుతున్నావు? చెప్పు.
నేనెవరితో మాట్లాడినా నా మనసంతా నువ్వే భయ్యా.
నా పెద్దాపురం పలక, నా సిలకలూరుపేట సిల్లక.
ఇలాంటి మాటలు చెప్పే కంతలో ఎలుక దూరినట్టు బొంతలో దూరుతావు తప్ప ఏనాడైనా రింగు చేయించావా?
రింగ్ అంటే నా రింగ్ రోడ్డు రంగి, నీ ఒళ్ళంతా బంగారం తొడుగు చేయిస్తా. నీకోసం ఎంత బంగారం తెచ్చాను చూసుకో, అంతా నీకే, తీసుకో.
నిజంగానా భయ్యా?
ఏంటి అలా కొరికేశావు?
చెయ్యి కాదురా, నీ పీక కొరుకుతా. తాగుబోసు సచ్చినోడా, రాత్రి తాగి దిగలేదా? రాళ్ళు తెచ్చి బంగారం అంటావా?
రాళ్ళ? అర్థమైంది, ముక్కు పొడుకులు శివపోగులు తప్ప ఇంత బంగారం ఎప్పుడు చూడలేదు కదూ, అందుకే కళ్ళు బైర్లు గమ్మి రాళ్ళ కనపడుతున్నాయి. ఇంకొకసారి సరిగ్గా చూడు.
దీన్నేమంటారా?
Gold, old gold, pure gold.
ఒరే, నిన్నిక బతకనివ్వనరా, నాతోనే ఆడుకుంటావా నిన్ను?
అరే ఏంటిది, కొత్త బండి ప్రాబ్లం రాకూడదే. ఓవర్ఫ్లో అయిందా?
ఎక్స్క్యూజ్ మీ, టైం ఎంతండి?
పన్నెండు.
నేను పన్నెండేళ్లకే బయట వేసుకున్నాను, అందుకే పన్నెండు అనగానే బయట జారుతుంది. ఏమీ అనుకోకండి.
పర్లేదు. మీ పేరేం పేరు?
వరలక్ష్మి.
వరలక్ష్మి బయట జారింది. ఆ ఒకటిన్నర నిమిషంలోనే నా మనసు జారిపోయింది. ఆ బలమైన అందాల్ని చూస్తూ చూస్తూ నా మనసు బలహీన పడిపోయింది. ప్రతిరోజు పార్కులో వాచ్మెన్ కంటే ముందెళ్ళి గేట్లు తెరుచుకుని ఎదురు చెట్ల కింద ఉన్న ఎల్లో బల్ల మీద కూర్చుని ప్రేమించుకునేవాళ్ళం. వర అంటే నాకు ఇష్టం. చూస్తూ ఉండగానే ఆస్తులన్నీ కరిగిపోయాయి. ఆస్తులు కరిగిపోయాయి. వర లావెక్కింది. వర అంటే నాకు ఇష్టం, నేనంటే వరాకిష్టం. అలా ఇద్దరం ప్రేమించుకున్నాం. చివరికి నేను ఎదురు చూస్తున్న రోజు రానే వచ్చింది.
సుందర్,
ఏంటి అర్జెంటుగా రమ్మని కబురు పెట్టావు?
పెళ్లి మ్యాటర్ మాట్లాడడానికి.
Thank you, thank you very much.
నా పెళ్లికి నువ్వు తప్పకుండా రావాలి.
ఎవరుగా నా పెళ్ళికి నేను రాకుండా ఎలా ఉంటా?
నేను మాట్లాడేది నా పెళ్లి గురించి. రండి. నేను పెళ్లి చేసుకోబోయేది ఇతన్ని. పేరు బేస్బాబు.
హాయ్. ఈ ఉంగరాలు నగలు అవన్నీ
అవన్నీ మీరిచ్చిన గిఫ్ట్లే. వస్తాను ఫ్రెండ్, పదండి.
బాయ్.
ఇప్పుడు ఇస్తాను రా నీకు ట్విస్ట్. అన్నా నువ్వు కట్టుకున్నావా?
యా.
పిస్తా అన్నా, ఒకే ఒక రిక్వెస్ట్.
ఏంట్రా?
మీరు కొట్టే దెబ్బలకి నేను తట్టుకోలేక అమ్మా అబ్బా అని అరుస్తాను.
అరు.
ఒకవేళ నా కర్ర మీకు తగిలితే, ఆ పొరపాటున తగిలితే మీరు అరవకూడదు.
ఏయ్, ఏమంటారా?
వెరైటీగా ఉందన్నా.
అయితే ఓకే.
One
two.
Three. అబ్బా అమ్మో అయ్యో అన్నా కొట్టకన్నా అమ్మా అమ్మా అయ్యో అమ్మా అమ్మా అయ్యో అమ్మా అమ్మా అన్నా కొట్టకన్నా కొట్టకన్నా అయ్యో అమ్మా అమ్మా అబ్బో అయ్యో
బ్లైండ్ ఫైట్ మస్తుగా చేస్తుండ అన్న.
ఒక్కడు కొడుతున్నట్లేదు, చాలా మంది కొడుతున్నట్టుంది. వాళ్ళంతా హూలమైపోతుంది. అసలు ఏం జరుగుతుంది ఇక్కడ చూద్దామా? ధర్మ యుద్ధమే నడుస్తుంది, మనం కూడా ధర్మంగా ఉండాలి.
అమ్మా
చచ్చా.
అమ్మా అయ్యో అమ్మా అయ్యో అమ్మా అబ్బా
అరే అన్న పడిపోయిండ్రా.
ఏమైందన్నా?
అరే ఏమైందన్నా? నువ్వు
ఎక్కడ్రా వాడు?
ఇంకెక్కడున్నాడన్నా? నువ్వు కొట్టిన దెబ్బల కాడు ఎప్పుడో పరారాయండు.
నేను కొట్టింది మీరు చూసినారమే.
మరి ఆడ అరిచిండు కదన్నా.
అదేరా వాడి దగ్గర ఉన్న టాలెంట్. నన్ను కొట్టుకుంటూ ఆడరిచాడు.
నిజమా? మరి నువ్వెందుకు అరవలేదన్నా?
అరిచే చార్జ్ ఎక్కడిచ్చాడు రా? అరిచే లోపు కడుపులో కొట్టి నోరు మూసి కొట్టరాడు చూడగొట్టి.
మరి పెద్ద పిస్తా అన్నావు,
రే వాడి వ్యానెక్కించాడు రా.
నేనేం చేశానా?
మరి నా హాస్పిటల్ బిల్ ఎవడు కడతారు రా? ఎక్కించాడు రా. రాయ్, రిక్వెస్ట్ చేస్తున్నాను, నేను ఎలా వెరైటీగా చంపాలో నువ్వే చెప్పరా ప్లీజ్.
నరకడానికి వచ్చి ఇలా అడుక్కోవడం చాలా వెరైటీగా ఉంది, అందుకే చెప్తున్నా. ఇంకాసేపట్లో ఆ టీవీలో సాంగ్స్ వస్తాయి.
వస్తే
ఒక్క హీరో నాకు, మిగతా హీరోలు అందరూ నీకు.
అంటే
నేను కోరుకున్న హీరో పాట వస్తే నేను నీకు లెంపకాయలు వేస్తా. మిగతా ఏ హీరో పాట వచ్చినా మీరు మమ్మల్ని నరికేయచ్చు.
అన్నా మనకే ఎక్కువ ఛాన్సులు ఉన్నాయన్నా,
నీకు ఏ హీరో పాట కావాలో కోరుకో.
చిరంజీవి.
ఓకే, చిరంజీవి పాట తప్ప ఏ హీరో పాట వచ్చినా మీ ఐదుగురు తలలు ఫుట్బాల్ లా గాల్లో లేస్తాయి. అరే లేపించరా కత్తి.
మీ అభిమాన హీరో పాట చూసి ఆనందించండి.
సారీ అన్నా, లెంపకాయలు.
తప్పదనా?
రేయ్.
అబ్బా అయ్యో అయ్యా
అది
ఇప్పుడే హీరో పాట వస్తుందిరా.
మళ్ళీ చిరంజీవిదే అన్నా.
<laughs> అమ్మాయి కూడా ఆంధ్రప్రదేశ్లో ఒక చిరంజీవి ఫ్యాన్సే కాదురా, Balakrishna fans, Nagarjuna fans, Pawan Kalyan fans కూడా ఉన్నారా.
నన్ను చిరంజీవి కాపాడతాడన్నా.
రేయ్!
లేపే ఉందన్నా.
ఆ, ఆ.
ఇప్పుడు మీరందరూ కోరిన పాటను చూసి ఎంజాయ్ చేయండి.
మా టీవీ ఏమన్నా చిరంజీవి దారా?
లేదనా.
ఈసారి ఏ హీరో పాట వస్తుందో చెప్పరా.
మళ్ళీ చిరంజీవిదే అన్నా.
రేయ్, ప్రతిసారి చిరంజీవి పాట వేయర్రా, ఈసారి నిన్న దేవుడు కూడా కాపాడలేడు.
చిరంజీవి నాకు దేవుడన్నా. ప్రోగ్రామ్ అయిపోయిందన్నా.
ఇందులో ఏదో మోసం ఉందిరా.
ఇందులో ఏ మోసం లేదు. ఇవాళ మా చిరంజీవి అనే బర్త్డే.